అందరికీ నమస్కారం. రేపే చైత్ర అమావాస్య, అతిపెద్ద అమావాస్య. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఇలాంటి అమావాస్య మళ్ళీ మళ్ళీ రాదు. అయితే ఈ అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఏడు తరాలకి సరిపడా డబ్బు వస్తుంది. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆర్థిక కష్టాలన్నీ కూడా పోతాయి. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకున్నా లేదా ఈ రెండు వస్తువులను ఏదో ఒక వస్తువుని ఇంటికి తెచ్చుకున్నా మీకు చాలా మంచి జరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కూర్చొని తిన్న తరగని ఆస్తి మీ సొంతం అవుతుంది. అమ్మవారి అనుగ్రహంతో సకల సంపదలను పొందగలుగుతారు. చైత్ర అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను తెచ్చుకోవడం వలన యోగాలు మీకు ప్రాప్తిస్తాయి. అమ్మవారి కరుణా కటాక్షాలు కలుగుతాయి. ఈ అమావాస్య చాలా మంచిది. అందులోనూ ఇది బుధవారం రోజు వస్తున్న అమావాస్య గనక చాలా శక్తివంతమైన అమావాస్య అని పండితులు చెప్తూ ఉన్నారు. ఈరోజు ఈ రెండు వస్తువులను కొని తెచ్చుకోవడం వలన మీ ఇల్లు స్వర్గంగా మారుతుంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి అందరు చైత్ర అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి. మరి ఏ వస్తువులను చైత్ర అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోవాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ చాలా అవసరం. చైత్ర అమావాస్య రోజు ఒక రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఏడు తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. మరి ఆ వస్తువులలో మొదటిది బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ బయట షాపులలో దొరుకుతుంది, లేదా కొన్ని చోట్లలో బూడిద గుమ్మడికాయ చెట్లు పెరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. ఇలా మీకు ఎక్కడ దొరికితే అక్కడ నుండి ఈ అమావాస్య రోజు ఒక మంచి బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ మెయిన్ డోర్ ముందు కట్టండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రాకుండా బూడిద గుమ్మడికాయ ఆపుతుంది. చాలామంది బూడిద గుమ్మడికాయను ఇంటికి తూర్పు దిశలో అని పశ్చిమ దిశలో అని కడుతూ ఉంటూ అంటారు. అయితే బూడిద గుమ్మడికాయకు దిశలతో సంబంధం లేదు. మీ ఇంటి మెయిన్ డోర్ ఎక్కడ ఉంటే ఆ డోరు పైకి కట్టాలి. అంటే ఇంట్లోకి ప్రవేశించే చోట తలపై భాగంలో ఉండేలాగా కట్టాలి. దిష్టి గుమ్మడికాయ ఎలా కట్టాలనే విషయాన్ని వీడియోలో చివరిలో చెప్తాము. ఆల్రెడీ మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ ఉంటే దానిని తీసేసి ఈ అమావాస్య రోజు కొత్త దిష్టి గుమ్మడికాయ కట్టండి. ఎందుకంటే ఈ చైత్ర అమావాస్య అనేది దిష్టి గుమ్మడికాయ కట్టడానికి చాలా మంచి రోజు. ఈరోజు గుమ్మడికాయను తెచ్చుకొని గుమ్మానికి కట్టడం వలన మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. నరదిష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ, శత్రుబాధలు అమావాస్య రోజు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఏడు తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి. కనుక చైత్ర అమావాస్య రోజు తప్పక ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని చెప్పిన విధానంగా చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక చైత్ర అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే లవంగాలు. ఈరోజు లవంగాలను కానీ తెచ్చుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎందుకంటే ఇది లవంగాలను కొనడానికి అద్భుతమైన రోజు. చిన్న లవంగాల ప్యాకెట్ అయినా సరే ఈరోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. నార్మల్గా ఇరవై రూపాయలు పెడితే లవంగాల ప్యాకెట్ వచ్చేస్తుంది. ఆ ప్యాకెట్ను తెచ్చుకున్నా సరిపోతుంది. ఈ చైత్ర అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కనుక ఈరోజు ఇంట్లో దీపారాధన పక్కా చేయాలి. అలా దీపం పెట్టినప్పుడు ఆ దీపంలో ఒక లవంగాన్ని వేయండి. ఇలా చేస్తే ధన ప్రవాహంలాగా వస్తుంది. ధన సమస్యలు పోతాయి. చైత్ర అమావాస్య రోజు లవంగాలు కొని తెచ్చుకుంటే మీ సుడి తిరిగిపోతుంది. ఆ తల్లి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనలాభం కలుగుతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. కనుక చైత్ర అమావాస్య రోజు మీ వీలును బట్టి బూడిద గుమ్మడికాయను కానీ లేదా లవంగాలు ప్యాకెట్ను కానీ ఈ రెండిట్లో ఏదో ఒకదాన్ని కానీ లేదా రెండింటిని కానీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి మీరు కూడా అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను కానీ లేదా రెండిటిలో ఏదో ఒక వస్తువును కానీ ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. బూడిద గుమ్మడికాయ గురించి తెలియని వారు ఉండరు. సొంత ఇల్లైనా సరే అద్దె ఇల్లైనా ఇంటి ద్వారం పైన గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ ఇలా ఇంటి పైన కట్టుకోవడం వలన కాలభైరవుడు రక్షణగా ఉన్నట్లు గుర్తు. ఇంటి ముందు అంటే ఇంటి ముందుకు వచ్చేటువంటి దోషాలు అంటే నరఘోష, నరపీడ, నరదిష్టి, నరశాప, నకారాత్మక శక్తిని అంతా కూడా కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయకు ఉంది. కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకండి. గుమ్మడికాయను మనం దిష్టి దోష నివారణ కొరకు గుమ్మం పైన కడితే కట్టిన కొన్ని రోజులకే పాడైపోతూ ఉంటుంది. ఇలా తరచూ పాడైపోవడానికి ప్రధాన కారణం నరదిష్టి ఎక్కువగా ఉండటం. నరదిష్టి తగిలితే నాపరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మీ ఇంటికి కానీ వ్యాపార స్థలంలో కానీ దిష్టి నివారణ కొరకు గుమ్మడికాయ కట్టుకోండి. మరి ఈ గుమ్మడికాయను ఎలా కడితే మంచి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక మంచి ముదురు బూడిద గుమ్మడికాయను తీసుకోవాలి. దీనికి ఖచ్చితంగా కాడ ఉండాలి. కాడ లేని గుమ్మడికాయ దీనికి పనికిరాదు. చక్కగా పసుపును ఈ గుమ్మడికాయకు మొత్తంగా రాసి తర్వాత ఇరవై ఒక్క కుంకుమ బొట్లు పెట్టాలి, లేదా పదకొండు లేదా కనీసం ఐదైనా సరే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటారు కదా, అలా మీ నిత్య దీపారాధనకు పూర్తయిన తర్వాత రెండు అగరబత్తులు ధూపాన్ని చూపించి తర్వాత బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత కాలభైరవ అష్టకాన్ని పఠించాలి, లేదా హనుమాన్ చాలీసానైనా సరే పఠించి ఈ గుమ్మడికాయకు హారతిని చూపించి మీరు కూడా హారతి అద్దుకొని చక్కగా ఉట్టిలో పెట్టి గుమ్మానికి పై భాగంలో వేలాడతీయబడింది. ఇలా చేసి రెండు సాంబ్రాణి పుల్లలతో ధూపం చూపించి గుమ్మానికి చూపించాలి. ఇలా చేస్తే ఎంతటి నకారాత్మక శక్తులనైనా సరే, విన్నారు కదా, దిష్టి నరఘోష నగర చెడు దృష్టిలతో వచ్చే వారి చెడు చూపు ఇటువంటి చెడు ప్రభావాన్ని కలిగించే నెగిటివ్ ఎనర్జీ వెంటనే తొలగిపోతుంది. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది బూడిద గుమ్మడికాయ. బుధవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథులలో కట్టుకొని మంచి ఫలితాలను పొందండి. చైత్ర అమావాస్య చాలా శక్తివంతమైనది. ధనలాభం కలగాలని కోరుకునే వాళ్ళు, ధన సమస్యలు పోవాలని కోరుకునేవారు, దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, శత్రుబాధలు ఉన్నవారు ఈరోజు సాయంత్రం ఆరు తర్వాత చక్కగా గుమ్మానికి ఇది కట్టి తోరణం కట్టేస్తే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ ప్రత్యేక పరిహారాలు ప్రత్యేక రోజులు చేస్తేనే ఫలితం ఉంటుంది. ఈ పరిహారం చాలా పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు. అసలు ఏం చేయాలి అంటే ఈరోజు మీరు కొత్త నలుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఈ పరిహారానికి అన్నీ కొత్తవే ఉండాలి, వాడాలి కూడా. ఆ నలుపు వస్త్రంలో కొన్ని నల్ల మిరియాలు వేయండి. ఆ మిరియాలు కూడా నా చోరే ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. కొత్త మిరియాలకు నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. అదే మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని గ్రహించుకుంటాయి కనుక అప్పుడే మార్కెట్ నుంచి మిరియాలను నాకు ఈ పరిహారాన్ని వాడటం మంచిది. ఇలా నలుపు రంగు వస్త్రంలో గుప్పెడులో సగం మిరియాలు వేయండి. ఆ తర్వాత గుప్పెడు రాళ్ళ ఉప్పును కూడా వేయండి. ఈ రాళ్ళ ఉప్పును కూడా కొత్తది కొని తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీని, మన దరిద్రాన్ని, సమస్యలను తొలగించే శక్తి ఎక్కువగా ఉంటుంది. మన ప వంటల్లో వాడే రాళ్ళ ఉప్పుని పరిహారానికి వాడకూడదు. వంటల్లో వాడే ఉప్పు ప్రతిరోజు తీసి పెడుతూ ఉంటాం కాబట్టి అందులో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ ఉప్పులో పరిహారం చేస్తే ఊహించినంత ఫలితం రాదు కాబట్టి నెగిటివ్ ఎనర్జీని అస్సలు గ్రహించరని కొత్త ఉప్పును పరిహారానికి వాడుకుంటే అదే భవతి. ముందుగా నల్ల రంగు వస్త్రం తీసుకొని దాంట్లో అరగుప్పెడు మిరియాలను, గుప్పెడు గల్లుప్పు వేయండి. ఆ తర్వాత వీటి మీద ఒక తులసి రెబ్బను కూడా పెట్టండి. తులసి ఆకులు కాదు, తులసి ఆకులు ఉన్న చిన్న కొమ్మను పెట్టాలి. పూజలు చేయించే చెట్టు నుంచి కోసి తెచ్చుకోవాలి. తులసి కూర ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తులసి ఆయుర్వేద పరంగా, ఆరోగ్య పరంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. తులసి చెట్టును దైవ చెట్టుగా తులసి చెట్టుకి పూజ చేస్తాము. తులసి చెట్టులో లక్ష్మీదేవి కొలువుదై ఉంటుందని నమ్ముతారు. నల్ల వస్త్రం, మిరియాలు, తులసి రెమ్మ వేసి వీటన్నిటిని కూడా కలిపి మూటలాగా కట్టి ఈ మూటను మీ ఇంటి బయట తీసుకొచ్చి తూర్పు పై ముఖం చూసి మా ఇల్లు బాగుండాలి, మా ఇంట్లో వారు కోట్లు సంపాదించాలి అని సంకల్పం చెప్పుకొని ఆ మూటను మీ ఇంటి గుమ్మానికి నడినెత్తి మీద వచ్చేలాగా కట్టుకొని ఇలా కుటుంబం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు పోతాయి. మీ విజయానికి ఏ శక్తి అడ్డుపడుతుందో ఆ శక్తి పోతుంది. ప్రతి పనిలో విజయం కలుగుతుంది. మీరు బయటికి వెళ్ళేటప్పుడు విజయం కలిగేలాగా ఏం వస్తుందో అని ఏర్పడుతుంది. ఇంట్లోకి వచ్చేటప్పుడు నెగిటివ్ ఎనర్జీని లాగేయడానికి కూడా ఈ మూట ఉపయోగపడుతుంది. సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. ప్రతి పనిలో లక్ష్మీదేవి తోడుగా ఉంటుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి బుధవారం అమావాస్య కలిసి వచ్చిన ఈ అద్భుతమైన రోజున మీరు కూడా గుమ్మాలకి ఒక్కటి కట్టండి, సంతోషంగా జీవించండి. ఈ అద్భుతమైన రోజున దిష్టి బాధలు ఎక్కువగా కలవాలి. వ్యాపార స్థలంలో నివసించే గృహం నాకు ఆరోగ్యాన్ని బాగోలేని వారికి గుమ్మడికాయతో దిష్టి చేస్తే చాలా మంచిది. ఆ దిష్టి ఎలా తీయాలంటే గుమ్మడికాయలో కుంకుమ నింపి గుమ్మడికాయన పైన కర్పూరం వెలిగించి మీ యొక్క ప్రాంతీయ శరం దిష్టి తీసి తర్వాత గుమ్మడికాయను నేల వేసి కొట్టండి. ఆ గుమ్మడికాయ ముక్కలను బయట దూరంగా పడవేయండి. ఆ కలిసి వచ్చిన రోజున ఇలా దిష్టి తీస్తే మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ అమావాస్య రోజు ఎడమకాలి నల్ల కాలికి కట్టుకుంటే చాలా మంచిది. అందులోనూ ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకుంటూ ఈరోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే ఎదుటి వాళ్ళు ఎడమ ఉంటే చెప్పిన కదా దిష్టి నరదోష. మరి ఆ మంత్రం ఏమిటంటే ఓం లం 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 అని దిష్టి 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 నివారణాయ స్వాహ. ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఈ ఎడమకాలికి అమావాస్య రోజు నల్లదారం కట్టుకుంటే మీకున్న దిష్టి మొత్తం కూడా పోతుంది. కాలసర్ప దోషం నుంచి బయటపడేసేందుకు చిత్ర అమావాస్య తిథి రోజున ప్రత్యేకంగా బలి కాలసర్ప దోషం బయటపడడానికి వెండితో చేసిన సర్పాలను పూజిస్తారు. తర్వాత వాటిని పవిత్రంగా విసర్జిస్తారు. దీంతో పాటుగా గాయత్రి మంత్రము, మహామృత్యుంజయ మంత్రం కూడా జపిస్తారు. చైత్ర అమావాస్య రోజు మీరు చేసే స్నానం ఎంతో విశేషమైనది, పవిత్రమైనది. చిన్నదిగా ఇంట్లో లేదా అంతకు మించి నదులు కలిసే చోట స్నానం చేస్తే మరింత పుణ్యం మరింత వస్తుంది. అలా చేయలేని కుదిరేవారు స్నానం చేస్తే నీటిలో గంగాజలంగా కలుపుకొని స్నానం చేస్తే మంచిది. చైత్ర అమావాస్యకు ఎంతో అతీత శక్తులు, అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఈ చైత్ర అమావాస్య ఉదయం లేచి ప్రవహించే నీటి ప్రవహించే అదృష్టం కాదా? ఎదుటి వదనైనా సరే స్నానం చేయాలి. అలా చేసే సమయంలో ఐదు ముట్టుకోకుండా పాల చెక్కలు వేసుకొని స్నానం చేయాలి. ఈరోజు ఇలా స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు దరిద్రం పోతుంది, మీ దశ మారిపోతుంది. కనుక ఈ అమావాస్య రోజు మీరు కూడా ఈ విధంగా స్నానం చేసే ఎర్రపప్పు, కందిపప్పు, పెసరపప్పు, గోంగూర తినకూడదని శాస్త్రాలు చెప్పాయి. మరి అంటే కూరల రూపంలో కాదు, ఏ రూపంలో కూడా ఈరోజు పదార్థ ఉదర సంబంధమైన సబ్బులు వస్తాయి. అంటే మాంసం, గుడ్లు, రొయ్యలు, పీతలు ఇలాంటివి ఏవి కూడా ఈరోజు తినకూడదు. చైత్ర అమావాస్య యొక్క పర్వదినం కనుక ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. అదే తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది. అడుక్కునే స్టేజ్కి పోతారు, హానికి గురి అవుతారు. ముందుగా ఈ అమావాస్య రోజు ఎర్రపప్పు, పెసరపప్పు, గోంగూర, నాన్ వెజ్ ఈ కూరను ఇంట్లో వాడకు తినకూడదు. ఏడు జన్మలకు నిద్ర పడుతుంది. చేతిలో పైసా కూడా మిగలదు. చైత్ర అమావాస్య రోజు తప్పకుండా ఈ ఆహార ఆహార నియమాలను పాటించండి. అమెజాన్ బెస్ట్ డిస్క్రిప్షన్లో ఇంకా ఉంది. ప్రవేశించడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. Negative energy ఇంట్లోకి రాకుండా బూడిద గుమ్మడికాయ ఆపుతుంది. బూడిద గుమ్మడికాయను ఇంటికి తూర్పు దిశలో అని, పశ్చిమ దిశలో అని కడుతూ ఉంటారు. కానీ బూడిద గుమ్మడికాయ దిశలతో సమయం లేదు కదా. వచ్చినప్పుడే అంటే ఇంట్లోకి ప్రవేశించే చోట తలపై భాగంలో ఉండేలా కట్టాలి. దిష్టి గుమ్మడికాయ అందరిలోనూ మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ ఉంటే దానిని తీసేసి అమావాస్య కొత్త గుమ్మడికాయ కట్టండి. ఎందుకంటే ఈ చైత్ర అమావాస్య రోజు దిష్టి గుమ్మడికాయ కట్టడానికి చాలా మంచి రోజు. గుమ్మడికాయ కట్టించుకొని గుమ్మానికి కట్టడం వలన మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. నరదిష్టి, నరఘోష ఎనర్జీ పో నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అమ్మవారి అనుగ్రహం.